Panchukundam Neethi Katha. మోక్షానికి మార్గం నీతి కథ. ఒకరోజు గురువుగారు తన ఇద్దరు శిష్యుల్ని పిలిచి, ఈరోజు మీరిద్దరూ పొరుగురికి వెళ్ళి రావాలి అని చెప్పారు. సరేనంటూ శిష్యులిద్దరూ తలూపారు. ఒక సంచిలో ఆహారాన్ని నింపి ఒక శిష్యునికి ఇచ్చి, ఎవరైనా దారిలో ఆకలి ఉన్నవాళ్లు కనిపిస్తే వారికి ఆహారాన్ని పంచుకుంటూ వెళ్ళు అని అన్నారు. రెండో శిష్యుడికి ఖాళీ సంచి ఇచ్చి, దారిలో ఏదైనా విలువైన వస్తువు కనిపిస్తే దాన్ని సంచిలో వేసుకుంటూ వెళ్ళు అని చెప్పారు. శిష్యులిద్దరూ సంచుల్ని భుజాలకి తగిలించుకుని ప్రయాణం మొదలుపెట్టి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఖాళీ సంచివాడు ఆడుతూ పాడుతూ నడుస్తున్నాడు. ఆహారం నింపిన సంచి గలవాడు కష్టంగా నడుస్తున్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఖాళీ సంచి అతనికి ఒక విలువైన రంగురాయి దొరికింది. దాన్ని తీసి సంచిలో వేసుకున్నాడు. మరికొంత దూరం వెళ్ళాక మరొకటి కనిపించింది. దాన్ని తీసి సంచిలో వేసుకున్నాడు. అలా ఎక్కడ రంగురాయి కనిపిస్తే దాన్ని తీసుకుని సంచిలో వేసుకుంటూ నడక కొనసాగించాడు. ఇక రెండో వాడు వెళ్తూ వెళ్తూ దారిలో ఆకలితో కనిపించిన వారికి తన సంచిలోని తినుబండారాలను కొంచెం కొంచెంగా పంచుకుంటూ ఆనందంగా వెళ్ళసాగాడు. కొంత దూరం చేరాక మొదటి శిష్యుడు కనిపించిన రంగురాళ్లను పోగు చేసుకోవడం వలన సంచి బరువెక్కింది. నడక భారంగా మారింది. శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బంది అయింది. ఉండే కొద్దీ అడుగు తీసి అడుగు వేయడమే చాలా కష్టమైపోయింది. ఇక రెండో శిష్యుడు ఆహారాన్ని పంచడం వలన క్రమంగా సంచి బరువు తగ్గి నడక సులభం అయింది. చివరిగా పంచుకుంటూ వెళ్ళినవాడు తన గమ్యాన్ని తేలిగ్గా చేరుకోగలిగాడు. పోగేసుకుంటూ వెళ్ళిన వ్యక్తి గమ్యాన్ని చేరుకోలేకపోయాడు. ప్రయాణము కష్టంగా సాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన ప్రేమని జ్ఞానాన్ని పంచుకుంటూ జీవన ప్రయాణం సాగిస్తే మోక్షానికి చేరే మార్గం సుగమం అవుతుంది. ఒక కోతి రెండు పిల్లులు నీతి కథ. అనగనగా రెండు పిల్లులు ఒక రొట్టె ముక్క కోసం దెబ్బలాడుకుంటున్నాయి. నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతున్నాయి. గొడవ పడుతున్న ఆ పిల్లులను ఒక కోతి చూసింది. ఎంతసేపటికి వాటి గొడవ తీరట్లేదు. ఈ సమస్యకు పరిష్కారం వాటికి తోచలేదు. ఇక లాభం లేదని కోతి అక్కడకు వెళ్లి వాటిని విడదీసింది.
ఎంతోటి దానికి ఎందుకు దెబ్బలాడుతున్నారు? మీ సమస్యకి ఒకటే పరిష్కారం. ఈ రొట్టె ముక్కని మీరు చెరిసగం పంచుకోండి. కావాలంటే మీ ఇద్దరికీ సమానంగా నేను పంచి పెడతాను
అని చెప్పింది. కోతి ఇచ్చిన సలహా ఆ పిల్లులకు నచ్చింది. కోతి కారణంగా సగం సమస్య తీరడంతో పిల్లులు ఆ రొట్టె ముక్కను కోతికి అందజేశాయి. కోతి ఆ రొట్టె ముక్కను రెండుగా చేసింది.
అయ్యో, ఒక ముక్క పెద్దగా ఉందే
అని కోతి ఆ ముక్కను కొంచెం కొరికి తినేసింది.
అరెరే, ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది
అని రెండో ముక్కలో కొంచెం తినేసింది.
ఛ, ఇప్పుడు ఇది పెద్దగా అయిపోయింది
అని మళ్లీ మొదటి ముక్కలో కొంచెం తినేసింది. ఇలా కొద్ది కొద్దిగా మొత్తం రొట్టె ముక్కను కోతి తిని తుర్రున చెట్టుపైకి గెంతింది.
హహహా, నా ఆకలి తీరింది. ఇక మీరు దయచేయండి దయచేయండి
అంటూ వెక్కిరించింది. పిల్లులు రెండూ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాయి. నిరాశగా వాటి దారినవి వెళ్లిపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఇద్దరి మధ్యన గొడవ జరిగితే మూడోవాడే లాభం పొందుతాడు. ఆవు పులి కథ. ఒక ఊళ్ళో ఒక ఆవు ఉండేది. అది అందరితో చాలా మంచిగా కలహించుకోకుండా యజమాని చెప్పినట్లు నడుచుకుంటూ సాధు జంతువుగా నమ్మకంగా ఉండేది. ఒకరోజు అది అడవిలో మేతమేస్తుండగా బాగా ఆకలితో అటు వచ్చిన పులి కంటపడింది. ఎంతో అందంగా బలంగా నిగనిగలాడుతున్న ఆవును చూడగానే పులికి అప్పటి వరకు ఆపుకున్న ఆకలి ఒక్కసారిగా విజృంభించి ఆవుపైకి దూకబోయింది. ఇది గమనించిన ఆవు,
ఆగు ఆగు పులిరాజా, నేను చెప్పే మాటలు కొంచెం ఆలకించు. నాకు ఇంటి వద్ద చంటిదూడ ఉంది. అది ఇంకా లోకం గురించి పూర్తిగా తెలుసుకోలేదు. నేను ఈ పూట దాని ఆకలైనా తీర్చలేదు. నీవు దయతలిస్తే నేను వెళ్ళి నా బిడ్డకి కడుపు నిండా పాలిచ్చి అందరితో ఎలా నడుచుకోవాలో కొన్ని మంచి బుద్ధులు నేర్పి వస్తాను అని వేడుకుంది.
ఆవు మాటలకు పులి ఫక్కున నవ్వింది.
ఓహో, ఎంత నమ్మకంగా పలుకుతున్నావు! చేతికి దొరికిన ఆహారాన్ని వదలడానికి నేనేమన్నా పిచ్చిదాన్నా? చాలా ఆకలి మీదున్నాను. నీ మాయమాటలకి పడిపోయి నిన్ను వదులుతాననుకున్నావా?
అయ్యో పులిరాజా, నన్ను నమ్ము, నేనెప్పుడూ అసత్యం ఆడలేదు. నువ్వు దయతలిస్తే వెళ్ళి నా బిడ్డకి కడుపు నిండా పాలు ఇచ్చి వస్తాను. నిన్ను మోసగించి నేను బ్రతకగలనా? అయినా అసత్యపు జీవితం నాకు ఎలా? ఆకలితో అలమటిస్తున్న నీకు ఆకలి తీర్చడం కన్నా పుణ్యకార్యం ఉంటుందా? నన్ను నమ్ము.
పులి ఆవు మాటలకు నవ్వి,
సరే వెళ్ళు, కాని మళ్ళీ తిరిగి రాకపోయావో ఈ రోజు కాకపోయినా మరునాడు నువ్వు నాకు చిక్కకపోవు. అప్పుడు చెబుతా నీ సంగతి.
ఆ మాటలకు సంతోషించిన ఆవు ఆగమేఘాల మీద ఇల్లు చేరుకుని తన బిడ్డకి కడుపు నిండా పాలిచ్చి,
బిడ్డా, ఇదే నా ఆఖరి చూపు. మంచిదానిగా మసులుకో, బుద్ధిమంతురాలుగా యజమానికి సహకరించు, తోటి వారితో సఖ్యంగా ఉండు, గొడవలు వద్దు. జీవితంలో ఎప్పుడూ అబద్ధం ఆడరాదు, సత్యాన్నే పలుకు, అది నీకు మేలు చేస్తుంది. అందరిలోకి మంచిదానువుగా పేరు తెచ్చుకో, జీవితాన్ని సార్థకం చేసుకో
అని మంచి బుద్ధులు చెప్పి సెలవు తీసుకుని అడవికి బయలుదేరింది. అడవిలో ఆవు రాక కోసం అసహనంగా ఎదురు చూస్తున్న పులి దూరంగా ఆవు రావడం కనిపించి ఆశ్చర్యపోయింది.
ఆహా, ఈ ఆవు ఎంత నమ్మకమైనది! అన్నమాట ప్రకారం నాకు ఆహారం అవడానికి తిరిగి వస్తుంది. తన ప్రాణం కంటే ఇచ్చిన మాట ముఖ్యమని అన్న ఈ ఆవు ఎంత గొప్పది! ఇలాంటి సత్యవంతురాలిని చంపితే నాకు పాపం తప్పదు.
అనుకుందది.
ఆవు దగ్గరికి రాగానే,
ఓ మహోత్తమురాలా, నువ్వు ఎంత సత్యవంతురాలివి! ఇచ్చిన మాట కోసం ప్రాణాలు లెక్కచేయక నాకు ఆహారం అవడానికి వచ్చిన నిన్ను చంపితే నాకు మహాపాపం చుట్టుకుంటుంది. నిన్ను హేళన చేసినందుకు నన్ను మన్నించు. నా ఆకలి ఈ రోజు కాకపోతే రేపు ఏదో విధంగా తీర్చుకుంటాను. నీవు ఇంటికి పోయి నీ బిడ్డతో హాయిగా జీవించు.
అన్నది. ఆవు సంతోషంతో ఇంటికి చేరి తన బిడ్డతో కలకాలం హాయిగా జీవించింది. ఈ కథలోని నీతి: చెప్పిన మాటకు కట్టుబడి ఉంటే ప్రతిఫలం దక్కుతుంది.